హాయ్ ఫ్రెండ్స్, ఆదివాసుల సాంప్రదాయాలు, కట్టుబాట్లు, ఆహారపు అలవాట్లు, ఆదివాసుల జీవన విధానం, అరకు అందాలు చాలా చక్కగా చూపిస్తున్నాను. ఈ వీడియోని లైక్ చేసి కొత్తగా చూస్తుంటే మన ఛానల్ని Subscribe చేసుకోండి. సిటీకి దూరంగా ఆదివాసుల ఇల్లులు కొండల్లో అక్కడక్కడ కనిపిస్తాయి. ఆదివాసులు అడవిని ఆధారపడి జీవనం సాగిస్తుంటారు. అడవిలో దొరికే కాయలు, పళ్ళు, దుంపలు, ఆకుకూరలు, అడవి ఉత్పత్తులు ఇలాంటి వాటి మీద ఎక్కువగా ఆధారపడి జీవనం సాగిస్తుంటారు. ఆదివాసులకు సంబంధించిన ఈ యొక్క పూజ, మోర్స్ అంటారు కదండి, ఫిట్స్ అంటారు. ఆ ఫిట్స్కు సంబంధించిన పూజ అయితే ఇక్కడ చేయడం అయితే జరుగుతుందన్నమాట. ఈ ఫిట్స్కు సంబంధించిన పూజ చేసిన తర్వాత ప్రత్యేకంగా వీళ్ళు కొండ నుండి వీళ్ళు ఒక మందులు అయితే తయారు చేస్తుంటారనమాట. ఈ మందు తాగించడం వలన ఈ యొక్క ఫిట్స్ తగ్గుతుందని వీళ్ళ యొక్క నమ్మకం అన్నమాట. ఖచ్చితంగా ఈ ఫిట్స్ అయితే తగ్గుతుందని చెప్తున్నారు. మేము చాలా సార్లు ఇలా చేసాము, తగ్గుతుందని చెప్తున్నారు అనమాట. ఈ మీకు అర్థం కాకపోయినా కానీ ఈ వీడియోని అయితే పూర్తిగా చూసి ఈ వీడియోని అయితే Like చేయండి.
Satagari ata hingga hol dulu ase kena kosa pagi bando kosa bando gutu rinje bando rinje guru kai sonna kudu baru badi sange ke badi saja itulah raci.
ఇదేంటంటే ఇంత చిన్న కుండలో అన్నం వండుతున్నారు అనుకున్నారా? నేను అదే అనుకున్నాను. మీరు అలాగనుకుంటే పప్పులో కాలు వేసినట్టే. ఇది అన్నం కాదండి, ప్రసాదం అనమాట. అన్నంతోనే వండుతున్నారు ప్రసాదం అయితే. ఇక్కడైతే మీరు చూడొచ్చు.
Sobagada dharmu de tia koya Mahapuru nira chilaka patana gali norotana ninu. Sobar nanggawa hinji bala nanggawa hinji koya Mahapuru sobar nanggawa tin bala nanggawa tin dubu anda karai basaka deu injamura raja injamura maha injamura ai injamura date injamura dharmu injamura ninu. Imaru tane kujur maru tane koya Mahapuru iyal tane te tane
Satagari kite noro sama karuninda tai kar dos tai Mahapuru ni rakchila mahanindan papam sir pap raskuru punyam sir punna Mahapuru bhumi talli agas tandri satyam sai Mahapuru kapada talli Mahapuru.
సరేనా? అది కరెక్ట్. త్రిగుణ.
ఇక్కడ చూడండి, చింతపండు అయితే లేత లేతగా ఉందన్నమాట, చాలా బాగుంది.
Ande paka Mahapuru are awdi kole lewdi kole bisa kole kar bisa noro bisa durga bisa dharm bisa peda bisa puka bisa dumba bisa rani bisa aji dine no kitele ko kitele hani parala para hoi jao
భూమి తల్లి ఆగ తండ్రి సత్యం మహాప్రభు కాపాడతల మహాప్రభు సమాజం.
Ena hodane, pidi hodane na. Pidi hodane.
Mai di koya Mahaprabhu raja tuli guru.
Mana?
Mana?